ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ఈ వచనం నుండి కొన్ని పాఠాలు మనం నేర్చుకుందాం. వచనాన్ని మనం చదువుకుందాం. ఏలయనగా మీరు నా యందు చూచినట్టు, నా యందు ఉన్నదని మీరు ఇప్పుడు వినుచున్నట్టు పోరాటం మీకును కలిగి ఉన్నందున. ఈ వచనం నుండి మనం మూడు ముఖ్యమైన పాఠాలను నేర్చుకుందాం. మొదటగా, దైవిక బహుమతిగా విశ్వాసం. క్రీస్తుని విశ్వసించడం దేవుడిచ్చిన ఆధిక్యత అని వచనం సూచిస్తుంది. ఇది నొక్కి చెబుతుంది. విశ్వాసం అనేది కేవలం మానవ నిర్ణయం కాదు, కానీ మనకు ప్రసాదించిన బహుమతి. మన రక్షణలో దేవుని దయను హైలైట్ చేస్తుంది. రెండవదిగా, ఒక ప్రత్యేక హక్కుగా క్రీస్తు కోసం బాధ. క్రీస్తు కోసం బాధలు కూడా దయగల బహుమతి అని పౌలు నొక్కి చెప్పాడు. ఈ కోణం విశ్వాసులను తమ విశ్వాసం కోసం అనుభవించే కష్టాలను కేవలం దురదృష్టాలుగా కాకుండా క్రీస్తు యొక్క స్వంత బాధలతో సరిచేసే గౌరవాలుగా చూడమని పౌలు మరి ఆ చూడమని సవాలు చేస్తుంది. మూడవదిగా, తొలి క్రైస్తవులతో అనుభవాన్ని పంచుకున్నారు. తమ బాధల అనుభవాలు పౌలు మరియు ఇతర తొలి క్రైస్తవుల అనుభవాలను ప్రతిబింబిస్తున్నాయని ఫిలిప్పీయులు గుర్తు చేస్తున్నారు. ఈ కనెక్షన్ సౌలభ్యం మరియు సంఘీభావాన్ని అందిస్తుంది. సువార్త కొరకు పరీక్షలను సహించడం అనేది క్రైస్తవ ప్రయాణంలో ఒక సాధారణ మరియు ఆశించిన అంశమని ధృవీకరిస్తుంది. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఆమేన్.